జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రస్తుతానికి ఇప్పటికైతే రేపు ఇంకా మా మిగతా పార్టీలు కలిస్తే మరి ఆళ్ళ ఓటు బ్యాంక్ కూడా యాడ్ అవుతాయి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో అరవై శాతం పైన ఓట్లతో క్లీన్ స్వీప్ క్లీన్ స్వీపు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి చేయబోతూ ఉంది ఇవాళ దానికే తాడేపల్లిలో పునాదులు కదులుతూ ఉన్నాయి చివరి సమావేశాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి నాలుగు రోజుల సమావేశాలు అసెంబ్లీలో కనీసం పట్టుమని ఇరవై మంది ఎమ్మెల్యేలు లేరు కనీసం ఇరవై ఆరు మంది మంత్రులు ఉంటే ఇరవై ఆరు మంది మంత్రులు ముగ్గురు నలుగురు తప్పితే అసెంబ్లీలో ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి పెట్టగదల మంత్రి లేదంటే ఇంకొక ఇద్దరు వీళ్ళు తప్పితే మంత్రులు కూడా లేరంటే ఇరవై ఆరు మంది మంత్రులు వాళ్ళు వచ్చిన వైసీపీకి మరి కనబడేవాళ్ళు సంఖ్య ఆళ్ళు కూడా రాలేదు అసెంబ్లీ కంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి మొహం చూస్తానికి వైసీపీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ రాష్ట్రంలో ప్రజలకు కానీ ఇంకా నీ పని అయిపోయింది జగన్మోహన్ రెడ్డి అని నీ సొంత పార్టీ వాళ్ళే చెప్తా ఉన్నారు మేం కాదు జాతీయ స్థాయిలో సర్వేలు చెప్తున్నాయి ప్రజలు చెప్తున్నారు మూడ్ ఆఫ్ ద స్టేట్ పబ్లిక్ చెప్తూ ఉంది దాన్నే సర్వేలో ఇండియా టుడే సీ ఓటరు గతంలో వీళ్ళు ఇదే ఇండియా టుడే సీ ఓటర్లు అలాగే వాళ్ళ టీంలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వస్తాం చెప్పారు వీళ్ళు ఆ రోజు మేము అధికారులు ఉన్నాం తెలుగుదేశం అధికారులు ఉన్నప్పుడు ఇదే జాతీయ సర్వే సంస్థలు ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసినప్పుడు వైసీపీ అధికారంలోకి రాబోతూ ఉంది ఇదిగోండి వైసీపీ క్లీన్ స్వీప్ అని రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఇచ్చినటువంటి జాతీయ స్థాయి సంస్థలు ఇచ్చినటువంటి సర్వే ఇవాళ సాక్షి పత్రిక ఈరోజు సాక్షి పత్రిక పేపర్ ఇది సీ ఓటర్కి నేతిబేర సర్వే అంటే వైసీపీ సూపర్ ఆళ్ళు లేకపోతేనో పాపరు ఈ విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకంటే ఈ సలహాదారులు మరి నూట నలభై కోట్లు సజ్జల రామకృష్ణారెడ్డి మేసేసాడు ఇలాంటి అందరూ ఇంకా వైసీపీ అధికారంలోకి పోతుందని అంటే ఎక్కడ నమ్మలేకపోతూ ఉన్నారు ఇంకా అరవై రోజుల్లో పీక్కోవాల్సినంత పీక్కోవడానికి ప్రిపేర్ అయిపోయారు ఇంకా వాస్తవాల్ని జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారా లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్